అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నటువంటి ఒక స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేయడానికి ప్రయత్నిస్తుంది. అది విఫలమైతే శారీరకంగా హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇక జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిత్వం మెరుగవుతుంది. సన్నిహితుల నుంచి మద్దతు ఉంటుంది. క్రమం పెరుగుతూనే ఉంటుంది. పరిస్థితిని కొనసాగిస్తారు. అనుకూలత ఉత్తమంగా ఉంటుంది. పెట్టుబడి విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. సమావేశాలు మరియు చర్చలకు ప్రాధాన్యత ఇస్తారు. ధైర్యం పెరుగుతుంది. మీ ధైర్య సాహసాలకు అందరూ ఆకట్టుకుంటారు. భాగస్వామ్య పని చేయబడుతుంది. సంకోచం తొలగిపోతుంది. సంతోషాన్ని పంచుకుంటారు. ఆర్థిక ప్రయత్నాలు మెరుగవుతాయి. ఆవిష్కరణలను పెంచుకుంటారు. పోటీ భావం ఉంటుంది. పరిచయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. రక్త సంబంధాలు బలపడతాయి. ఆత్మీయుల మధ్య సమావేశం ఉంటుంది. జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. సృజనాత్మకత పనిలో నిమగ్నం అవుతారు. ఆర్థిక లాభాల విషయాల్లో కీర్తి మరియు గౌరవం పెరుగుతుంది. విధాన నియమాలను నిర్వహిస్తారు. పెండింగ్ పనుల్లో వేగం ఉంటుంది. కళా నైపుణ్యాలు మెరుగవుతాయి. వేగంగా ముందుకు సాగుతారు. శుభ ఆఫర్లు అందుకుంటారు. పని వేగం మరియు పనితీరులో మెరుగ్గా ఉంటారు. అవసరమైన లక్ష్యాలను సాధిస్తారు. పాపులారిటీ పెరుగుతుంది. లాభాల శాతం ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ప్రభావం పెరుగుతుంది. ఆర్థిక వాణిజ్య ప్రయోజనాలు మెరుగ్గా ఉంటాయి. సంకుచిత మనస్తత్వం మరియు అజాగ్రత్తను నివారించండి. ఇక ప్రేమ స్నేహం విషయంలో వ్యక్తిగత జీవితం బాగుంటుంది. ప్రేమ ఆప్యాయతలను ప్రదర్శిస్తారు. ప్రియమైన వారి మాటలు వింటారు. సన్నిహితులతో కలిసిమెలిసి ఉంటారు. మిత్రులను కలుస్తారు. మీరు అందరి నుండి మద్దతు పొందుతారు. సంబంధాలు మెరుగవుతాయి. అందరితో సమన్వయం పెరుగుతుంది. వ్యక్తిగత విషయాలలో మీరు ముందుంటారు. అందరూ ప్రభావితం అవుతారు. సంబంధాలు ప్రభావవంతంగా ఉంటాయి. ఇంటర్వ్యూలలో ముందుంటారు. ఆరోగ్యం మరియు నైతిక స్థాయి మెరుగైన స్థాయిలో ఉంటుంది. ఆటంకాలు స్వయంచాలకంగా తొలగిపోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వయసు మీరిన వారు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చును. మీ స్నేహితుని సమస్యలు మీకు బాధ, ఆందోళన కలిగిస్తాయి. ప్రేమ, రొమాన్స్ మిమ్మల్ని సంతోషకరంగా ఉంచుతాయి. మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని మీ జీవిత భాగస్వామితో గడపడానికి ఇష్టపడతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళి అద్భుతమైన సమయాన్ని గడపాలని కూడా అనుకుంటారు. వ్యాపారస్తులు వారి యొక్క ఆలోచనలను పునఃసమీక్షించుకోవాల్సి ఉంటుంది. గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ఇది మంచి సమయము. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయములో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని ఇవ్వండి. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టము. మీ ప్రియమైన వారి సహకారం లేకపోతే మీరు ఖాళీ. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో బయటకు వెళ్ళి సరదాగా ఆడడం వంటివి చేయవద్దు. ఈ సమయం మీకు జీవితంకు చాలా ముఖ్యమైనదిగా మీరు భావించవలసి ఉంటుంది గ్రహచలనం రీత్యా. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. మీకు శుభం కలుగుతుంది. చాలా మంచి రోజు ఇది. ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ భావాలను మీరు పట్టించుకోవాల్సి ఉంటుంది. అలాగే రిలాక్స్ అవడానికి కూడా అవసరమైన సమయం దొరుకుతుంది. ముఖ్యమైన వ్యక్తులు వారి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేనికోసమైనా సరే ఆర్థిక సాయం చేయడానికి సిద్ధమైపోతారు. ఇక లక్కీ సంఖ్య 55, లక్కీ కలర్ అయితే గులాబీ. మరియు నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు ఫలాభిషేకం చేయుట వలన మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.